ప్లీజ్ వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Like and subscribe. Kamalakar వెళ్ళి కరెంట్ ఆన్ చేస్తాడు. తర్వాత అందరూ ఇంకా బయటకు వచ్చి చూడగానే డెడ్ బాడీస్ ఉంటాయి. అందరూ చూసి షాక్ అవుతారు. ఇంకా ఏమీ తెలియనట్టుగా కేదార్, జగదాత్రి, యువరాజ్, కమలాకర్ వస్తారు. ఇంకా ఇంతలో కౌశికి పోలీసులకి ఫోన్ చేస్తుంది. ఇంకా కేదార్, జగదాత్రి ఇంతకుముందు ఇంట్లో కనిపించలేదని అడుగుతుంది. మెయిన్ ఆఫ్ అయిందేమో చూద్దామని వెళ్ళాం, పక్కనే ఎవరో ఉంటే చెప్పే వెళ్ళామని దాత్రి అనగానే ఇంకా సురేష్ మీరు నాకే చెప్పారు సిస్టర్ అంటాడు. ఇంకా నిషి మీరు కరెంటు పోయినప్పుడు స్టేజ్ దగ్గరే లేరని చెప్పి అంటుంది. ఇంకా అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. సురేష్ నేను స్టేజి ఎక్కుతున్నానా అప్పుడే కరెంటు పోయింది, అప్పుడే వాళ్ళు నాకు చెప్పారు, నేను కూడా హెల్ప్ చేద్దామని వాళ్ళతో వెళ్ళాను అని చెప్పి అంటే ఇంకా సుధాకర్ సరే వాళ్ళు ఎక్కడికి వెళ్తే ఏంటి, పదండి లోపలికి వెళ్దామని అంటాడు. కౌశికి జరిగిన దాన్ని తలుచుకొని ఎంతసేపు అని ఇక్కడే ఉంటారు పిన్ని, సాయంత్రం నుంచి ఎవ్వరూ ఏమీ తినలేదు, గెస్ట్లు కూడా వెళ్ళిపోయారు అని చెప్పి అంటే ఇంకా కేదార్ పోలీసులు వచ్చి ప్రొసీజర్ కూడా పూర్తి చేశారు, బాడీస్ని కూడా తీసుకువెళ్ళిపోయారు అని చెప్పి అంటాడు. ఇంకా సుధాకర్ వాళ్ళ వేషాలకు వాళ్ళకు ఏ సంబంధం లేదు కౌశికి, వాళ్ళు మన ఫంక్షన్కే వచ్చారంటావా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా కమలాకర్ వాళ్ళు రౌడీలు కదా అన్నయ్య, వాళ్ళు మన పార్టీకి ఎందుకు వస్తారు అని చెప్పి అంటాడు. ఇంకా యువరాజ్ మన పార్టీ జరుగుతుండడం అంతలో జరగడం అంతా ఒక కో ఇన్సిడెంట్ అంతే, వాళ్ళకి మనకి ఏ సంబంధం లేదని చెప్పి అంటాడు. ఇంకా జగదాత్రి కో ఇన్సిడెంటో లేకపోతే ఎవరైనా కో ఆపరేషన్ చేస్తే ఇంట్లోకి వద్దామనుకున్నారో అవన్నీ పోలీసులే తేలుస్తారులే యువరాజ్ అని చెప్పి అంటుంది. ఇంకా కేదార్ మన ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది, ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు, గుట్టు చప్పుడు కాకుండా పని ముగించుకుందామని అనుకుంటే పోలీసులు వాళ్ళని, వాళ్ళ వెనుకున్న వాళ్ళని, వాళ్ళతో పనిచేసే వాళ్ళని అందరినీ పట్టుకుంటారు అని చెప్పి అంటాడు. ఇంకా సుధాకర్ జరిగిన దాని గురించి మాట్లాడుతుంటే ఇలానే భయపడుతూ ఉంటారు, పదండి తినేసి రెస్ట్ తీసుకుందాం అని అంటాడు. ఇంకా తినడానికి వెళ్తుంటే బలరాం అనే ఒక వ్యక్తి వస్తాడు. కౌశికిని పెళ్లి చేసుకోవాలనుకున్నట్టు మ్యాట్రిమోనీ మీ ప్రొఫైల్ చూశానని చెప్తాడు. ఇంకా దాంతో ఆ మాట విని అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా ఇదంతా దివ్యంక ప్లాన్ చేసుండొచ్చని వైజయంతి, నిషిక మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనం యాక్షన్తో రచ్చ రచ్చ చేద్దాం అంటారు. ఇంకా నిషిక, వైజయంతి సూటిపోటి మాటలతో కౌశికిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇంకా సురేష్ని రెచ్చగొడతారు. ఇంకా సురేష్ బాధతో కౌశికి దగ్గరికి వెళ్తాడు. ఇంకా సురేష్ నువ్వు రెండో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా కౌశికి? ప్రశ్నకి సమాధానం నీ చూపు కాదు కౌశికి, నోరు తెరిచి చెప్పు, వీళ్ళంతా చెప్పేది నిజమేనా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా కేదార్ ఏంటి బావా అక్క మనసు తెలీదా, మాటల్లో చెప్పాలా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా దాత్రి పొద్దున్నే మీకు విడాకులు ఇష్టం లేదని వదిన చెప్పారు కదా, మరి ఇంకో పెళ్లి గురించి ఎందుకు ఆలోచిస్తుంది, ఎందుకు ప్రొఫైల్ క్రియేట్ చేస్తుందని అంటే ఇంకా నిషిక ఓ చిన్న కరెక్షన్ జగదాత్రి, విడాకులు వద్దని చెప్పింది కౌశికి వదిన కాదు, మీరు వదిన ఏమీ మాట్లాడలేదు, మీరు మాట్లాడుకొని మీరే సంతోషపడిపోయారని చెప్పి అంటుంటే కౌశికి ఏడుస్తూ సురేష్ని పట్టుకోపోతుంటే సురేష్ వద్దని, నువ్వు నన్ను తాకే అర్హత కోల్పోయావు, నేను ఇక నీ జీవితంలో సైడ్ అయిపోతాను, నువ్వు నచ్చిన వాడిని పెళ్లి చేసుకో అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా వైజయంతి వాళ్ళేమో హ్యాపీగా ఉంటారు. ఇంకా తర్వాత జగదాత్రి, కేదార్ ఇద్దరు కలిసి కౌశికిని ఓదారుస్తూ ఉంటారు. సురేష్ అలాంటి వాడు కాదని కన్విన్స్ చేస్తారు. మరోవైపు దివ్యాంక నిషికాకి ఫోన్ చేసి మన దెబ్బ ఎలా ఉందని చెప్పి అంటుంది. ఇంకా అందరూ హ్యాపీగా ఉన్నామని చెప్పి ఇంకా నిషి అంటుంది. Thank you for watching. Please subscribe my channel.